అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా పాతకాలం నాటి, అమ్మమ్మల కాలం నాటి గుమ్మడికాయ వడియాలని అసలు పర్ఫెక్ట్గా ఎలా పెట్టాలి అనే విషయాన్ని ఈరోజు మన వీడియోలో చేసుకోబోతున్నామండి. చాలా రకాల వడియాలు వచ్చాయి, చాలా రకాల ప్రాసెస్లు మారాయి. కానీ గుమ్మడికాయ వడియాలు స్టార్టింగ్లో అసలు మన పూర్వీకులు ఎలా పెట్టేవాళ్ళు అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దామండి. ఈ వడియాలని సరదాగా మా చెల్లి నేను కలిసి కట్ చేసుకుని గుమ్మడికాయని మా అమ్మ కబుర్లన్నీ చెప్పుకుంటూ, మా అమ్మ వాళ్ళు అప్పట్లో ఎన్ని నాలుగైదు కాయలు ఐదు కాయలు పెట్టేవాళ్ళు అనమాట. అవన్నీ మాట్లాడుకుంటూ ఈ బూడిద గుమ్మడికాయ అంతా తరిగేసుకుని వడియాలకు ప్రిపేర్ చేసుకున్నామండి. తను మా చెల్లెలు అనమాట, విశాలాక్షి తన పేరు. తను ఆర్జే అండి, రేడియో స్టేషన్లో వర్క్ చేస్తూ ఉంటుంది. తనని పిలుచుకున్నాను అనమాట. తను క్యాజువల్గా వస్తే ఇట్లా వడియాలు పెడదామమ్మా అని చెప్పేసి కాయ అంతా కట్ చేసేసుకున్న తర్వాత ఈ వడియాలకి మొత్తానికి ఈ పెద్ద కాయకి సరిపడా సాల్ట్ అంతా వేసేసి ఈ ముక్కలన్నీ బాగా పిసికేసేస్తే దానిలోంచి వాటర్ అంతా నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ ముక్కలన్నీ డ్రైగా అయిపోతాయి. ఇట్లా గట్టిగా చూసారా, మా చెల్లి ముడేస్తుంది కదా, ఇలా గట్టిగా మనం ముడేసేస్తే దానిపైన ఏదైనా బరువు పెట్టాలన్నమాట. నేనైతే తిరగలు ఉంది మా ఇంట్లో, తిరగలు పెట్టాను. ఇలా పెట్టేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మనకి ఆ ముక్కలన్నీ డ్రైగా అయిపోయి రెడీ అయిపోతాయి అనమాట. మూటగట్టి నైట్ అంతా వదిలేసి నైటే మినపప్పు నానబెట్టాను అనమాట. పొట్టు మినపప్పు అయితే గుల్లగా బాగా వస్తాయని చెప్పేసి పొట్టు మినపప్పు నానబెట్టి ఈ పొట్టుతో కూడా ఇంతకు ముందు వీడియో చేశానండి. ఎవరన్నా కావాలనుకుంటే పొట్టు వడియాలు చేశాను అనమాట. చాలా గుల్ల గుల్లగా వచ్చే బాగుంటాయి అనమాట. ఈ వీడియో ఎవరన్నా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక పొట్టు వడియాల వీడియో ఒకసారి చూసేయండి. ఇంతకు ముందు వీడియో అనమాట, దీనికంటే ముందు వీడియో. ఇప్పుడు ఈ పొట్టు తీసిన పప్పు అంతా కూడా గ్రైండర్ వేసేసుకోవాలి. గ్రైండర్లో ఎక్కువ వాటర్ వేసి వేయకండి, దోశల పిండిలాగా లూజ్ అయిపోతే మళ్ళీ మనం కలిపినప్పుడు బాగా లూజ్ అయిపోయి వడియాలు సరిగా రావన్నమాట. మనం తీసుకున్న పెద్ద కాయకి ఒక అరకిలో పప్పు నానబెట్టానండి. పెద్ద కాయ అంటే అది ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది కిలోలు ఉంటుందన్నమాట, అంత పెద్ద కాయ. మా అపార్ట్మెంట్లో విజయ్ గారని వాళ్ళకి పండుతాయంట, కాయ ఇచ్చారనమాట. దాంతో వడియాలు పెడుతున్నాను. ఇప్పుడు చూసారా, ఇదంతా నెక్స్ట్ డే మార్నింగ్ మనం తీసేసరికి ఈ వాటర్ అంతా ఇలాగా కిందకు వచ్చేసి డ్రైగా అయిపోతాయి ముక్కలు. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద బేసిన్లో వేసేసుకోవాలండి. ఈ గుమ్మడికాయ వడియాలకి ఎప్పుడు కూడా పిండి తక్కువ ముక్కలు ఎక్కువ ఉండాలన్నమాట, అప్పుడే మనకి వడియం బాగుంటుంది. అందుకని పిండి నేను అరకిలోనే పోసాను అనమాట. ఈ ముక్కలన్నీ ఒక పెద్ద బేసిన్లో వేసేసి దీనిలో ఇంగు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇంగు వేసుకోండి. మేమైతే ఎప్పటి నుంచో అమ్మ అమ్మమ్మలు వాళ్ళందరూ కూడా, మా అత్తయ్య గారు వాళ్ళు పచ్చిమిర్చి పేస్టును ఇంగువే, ఇంకా దీనిలో ఇంకేం వేయరండి. ఇంతకుముందు నేను కూడా పెట్టేదాన్ని, మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు పెట్టగా చూసి దానిలో అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కరివేపాకు ఇవన్నీ వేస్తారు. కానీ ఇదేంటంటే అత్తయ్య గారు అమ్మ వాళ్ళు పూర్వకాలం నుంచి పెడుతున్న పద్ధతి అనమాట. దీనిలో ఓన్లీ ఇంగువ, పచ్చిమిర్చి పేస్ట్, ఉప్పు అంతే, ఇంకేం వేయరు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పిండిలోంచి కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ ముక్కల్లో ఈ పిండి అంతా కూడా కలిపేసుకోవాలి.
మొత్తం అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ అయితే మొత్తం ముక్కలన్నిటికీ కూడా ఈ పిండి పడుతుందనమాట. ఈ పిండి ఏంటంటే జస్ట్ మనం ముక్కలకి బైండింగ్ కోసం అనమాట. ఇలా ముక్కలు ముక్కలుగా పెడితే వడియాలు రావు కాబట్టి జస్ట్ బైండింగ్ కోసం మాత్రమే. ఇలా పొట్టుపప్పు తీయటం మాకు వీలు పెడదు అనుకునే వాళ్ళు వేరుగా మామూలుగా గుళ్ళు ఉంటాయి కదా, అవి కూడా పోసేసుకోవచ్చండి. ఇంకా ఈ పిండి కలిపేసుకుని రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మేడ పైకి వెళ్ళిపోయి చక్కగా వడియాలు పెట్టేసుకోవటం అనమాట. ఎండ చాలా బాగా ఉందండి. ఎండలు బాగా ముదిరిన తర్వాతే ఈ వడియాలు పెట్టేవాళ్ళు. అది ఎందుకంటే ఈ గుమ్మడికాయ వడియాలు మిగతా వడియాలు ఒకటి రెండు రోజుల్లో ఎండిపోతాయి, కానీ ఇవి కొంచెం ఎండ లేదనుకోండి వారం రోజుల పాటు అవన్నీ ఇల్లంతా వాసన వచ్చేస్తుంటుంది. అందుకని బాగా ఎండలు ఉన్నప్పుడే ఈ వడియాలు మనం గుమ్మడికాయ వడియాలు ఎస్పెషల్లీ మనం ఎండలోనే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా మెల్లగా వడియాలు పెట్టేశాను. మన ఛానల్లో రకరకాల పచ్చళ్ళు, ఊరగాయలు, ఇప్పుడు ఊరగాయల సీజన్ కాబట్టి పెసరావకాయని, మామిడికాయ, మాగాయని, ఆవకాయని, అన్ని రకాల తురుము పచ్చళ్ళని, చాలా రకాల పచ్చళ్ళు ఉన్నాయి, వడియాలు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇప్పుడు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి ఈ వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఒక్క రోజుకి సాయంత్రం నేను మళ్ళీ పైకి వెళ్ళి చూసేసరికి ఆల్మోస్ట్ సగం ఎండిపోయాయండి. నెక్స్ట్ డే ఒక్కరోజు పెట్టేసరికి ఫుల్గా ఎండిపోయాయి అనమాట. ఇంకా అన్నీ వలిచేసేస్తున్నాను. థర్డ్ డే రోజు అంటే నిన్న నిన్నటికల్లా నా వడియాలన్నీ ఎండిపోయాయండి. చక్కగా వేయించేస్తున్నాను చూడండి. ఒక్కసారి నూనె కొంచెం మరిగింది, లో ఫ్లేమ్లోనే నూనె పెట్టి మరిగించుకోవాలి. ఒక్కసారి నూనె కాగిన తర్వాత ఇలా వేయటం, అలా తీసేయటమేనండి. పప్పుల్లోకి, పులుసుల్లోకి, సాంబార్లోకి లేదా ఉట్టన్నల్లో నెయ్యి వేసుకుని ఈ వడియాలు నంచుకు తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.